महाराज की गणाध्यक्ष महाराज की
జై. జై.
नरसिंह स्वामी की
జై.
నా తండ్రి నా దాత నా ఇష్ట దైవమా. చెప్పండి.
నా తండ్రి నా దాత నా ఇష్ట దైవమా.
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 నన్ను మన్నన చేయు నారసింహ.
నన్ను మన్నన చేయు నారసింహ.
నన్ను మన్నన చేయు నారసింహ.
నన్ను మన్నన చేయు నారసింహ.
అంటే నాకున్న ఈ పేరు ప్రఖ్యాతలు, నేనున్నాననే ఉనికి, నాకు జరిగే మంచి, నాకు వచ్చే పేరు ప్రఖ్యాతలు అన్నీ, నాకు జరిగే శుభాలన్నిటి కారణం నారసింహుడు అని. ఎవరైనా నా తండ్రి నా దాత నా ఇష్ట దైవమా.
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 నా ఇష్ట దైవం. నన్ను మన్నన చేయు నారసింహ.
నన్ను మన్నన చేయు నారసింహ.
కరుణించి రక్షించు తప్పులుంటే క్షమించు.
కరుణించి రక్షించు తప్పులుంటే క్షమించు.
కరుణించి రక్షించు తప్పులుంటే క్షమించు.
కరుణించి రక్షించు తప్పులుంటే క్షమించు.
నిగమ గోచర నాకు నీవే దిక్కు.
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 కరుణించి రక్షించు తప్పులుంటే క్షమించు.
కరుణించు రక్షించు తప్పులుంటే క్షమించు.
నిగమ గోచర నాకు నీవే దిక్కు.
నిగమ గోచర నాకు నీవే దిక్కు.
తెలుసో తెలియకో తప్పులు చేస్తాము, కొన్ని తెలిసి చేస్తాము. ఎందుకంటే ఈ మాయ అలానే ఉంటుంది, తెలిసి తెలిసి తప్పులు చేస్తుంటాం. అందుకనే స్వామి కరుణించి రక్షించు తప్పులుంటే క్షమించు.
కరుణించు రక్షించు తప్పులుంటే క్షమించు.
నిగమ గోచర నాకు నీవే దిక్కు.
నిగమ గోచర నాకు నీవే దిక్కు.
ముక్తిదాయక నీకు మ్రొక్కినందుకు చాలా.
ముక్తిదాయక నీకు మొక్కినందుకు చాలా.
ముక్తిదాయక నీకు మ్రొక్కినందుకు చాలా.
ముక్తిదాయక నీకు మొక్కినందుకు చాలా.
కరుణించి కాపాడు పద్మనాభ.
కరుణించి కాపాడు పద్మనాభ.
ముక్తిదాయక నీకు మ్రొక్కినందుకు చాలా.
ముక్తిదాయక నీకు మొక్కినందుకు చాలా.
కరుణించి కాపాడు పద్మనాభ.
కరుణించి కాపాడు పద్మనాభ.
చాలా కరుణించి కాపాడు పద్మనాభ.
చాలా కరుణించి కాపాడు పద్మనాభ.
చాలా కరుణించి రక్షించు పద్మనాభ.
చాలా కరుణించి రక్షించు పద్మనాభ.
నిగమ గోచర నాకు నీవే దిక్కు.
నిగమ గోచర నాకు నీవే దిక్కు.
నా తండ్రి నా దాత నా ఇష్ట దైవమా.
నా తండ్రి నా దాత నా ఇష్ట దైవమా.
మన్నన చేయు నారసింహ.
నన్ను మన్నన చేయు నారసింహ.
పవనసుత హనుమాన్ కి హనుమాన్ కి భూత హనుమాన్ కి బంటు హనుమాన్ కి
జై! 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 జై!